సూర్యుడు వచ్చాడు చూడండి. నాన్న వర్షం పడుతోంది కదా, మరి నువ్వు రాలేదు అన్నాను. వచ్చేసాడు సూర్యుడు, వచ్చేసాడు చూడండి. గుడ్ మార్నింగ్ చెప్పేసుకున్నాను మా డాడీ కూడా సూర్యుడికి. హాయ్ సూర్య, గుడ్ మార్నింగ్. చూసారా, కనపడ్డదా మీకు? ఏమో మరి మీ అదృష్టం ఎంత ఉందో నాకు తెలియదు. I am enjoying my dad. చక్కగా సూర్యుడు వచ్చాడు. సూర్యుడా మబ్బుల్లో ఉంటే మళ్ళీ నీకు గుడ్ మార్నింగ్ చెప్పలేదు కదా, నేను నీకు గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా, నాకు సూర్యుడు కూడా కావాలి కదా అన్నాను. వచ్చాడు, నాకు కనిపించి, అదిగో నాకు కనిపించి మాయమైపోతున్నాడు. అదిగో నాకు కనిపించి మాయమైపోయాడు. ఎవరికి కనిపించడు, నా కోసం వచ్చాడు పాపం ఆయన. గుడ్ మార్నింగ్ డాడీ. ప్రకృతి నిరంతరంగా ప్రేమను కోరుకుంటుంది, కృతజ్ఞతను కోరుకుంటుంది. ఎవరిలో అయితే కృతజ్ఞత ఉందో, ఎవరిలో అయితే నిస్వార్థ ప్రేమ ఉందో, మనం ఏమడిగితే అది ఇస్తుంది. కాబట్టి మనకు వచ్చిన లైఫ్ని యాక్సెప్ట్ చేస్తూ మంచిగా ఈ విషయంలో ఉండే అణువణువును, ఈ గ్రీనరీని, ఈ పక్షులను, ఈ ఆకాశాన్ని, ఈ సూర్యుడిని మనసారా ప్రేమిస్తూ ముందుకెళ్తే జీవితంలో చూడండి, ఒక్కళ్ళు కూడా రాలేదు వాకింగ్ ఒక్కళ్ళు కూడా రాలేదు. ఏంటంటే వర్షం పడ్డది అనే ఒక సాకుతోటి రారు. వర్షం పడ్డది కదా అని. ఆ వర్షంలో తడవస్తే ఎంత బాగుంటుంది, ఆ వర్షం పడ్డ రోజు ప్రకృతి ఎంత అందంగా ఉంటుంది. ఇలాంటి ప్రకృతి గురించి మనం ఎక్కడికి వెళ్తామమ్మా? ఊటీ, కొడైకెనాలు, ఎక్కడెక్కడికో ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని పోతాం. ఏయ్ కోకిల వచ్చావా? నువ్వు పలకరించలేదని ఇందాకటి నుంచి నేను బెంగపెట్టుకున్నా. బాగుందా నా ప్రకృతి? చూడండి. ఈ రాళ్ళు. హాయ్ కోకిల వచ్చేసింది, కోకిల వచ్చేసింది. చూసారా ఎంత బాగుంది? ఇక్కడ కూర్చొని మెడిటేషన్ చేస్తే ఉంటుందమ్మా, సూపరు సూపరు.
అమ్మయ్య, కూర్చోవడానికి ఒక సీటు కూడా వేశాడు దేవుడు. Thank you నాన్న, thank you, thank you very much. అందమైన ప్రకృతి మీరు చూసి ఎంజాయ్ చేయాలని చక్కగా ఈ గ్రీనరీ, ఈ చల్లటి గాలి. అదిగో మా బంగారు తల్లి కోకిల మెల్లె కూ కూ అంటుంది, మెల్లిగా అరుస్తుంది వాళ్ళ. ఎందుకంటే వర్షం పడింది కదా, అది కూడా ఎంజాయ్ చేస్తుంది నాలాగా. నోరు రావట్లేదు, నేను కూడా మీకు సూత్రాలు సూక్తులు ఏం చెప్పకుండా ఎంజాయ్ చేస్తున్నాను కదా, అలాగే అది ఎంజాయ్ చేస్తుంది. సూర్యుడు వచ్చాడు, ఆకాశం ఉంది, భూమి ఉంది, గ్రీనరీ ఉంది, వర్షం పడింది, ఎంత చల్లటి గాలి, సూపర్ ఎంజాయ్. ఇది లైఫ్ అంటే. ప్రకృతిలో నిరంతరము సహజీవనం చేయడం అనేది ఎంత గొప్ప అదృష్టం నాన్న. అందుకే ఈ ప్రకృతిలో నేను ఉండడము, ప్రేమతో ఉండడము, మంచి మంచి ఆలోచనలు చేయడము, ఆ మంచిని చూడడం, అందరిలో మంచిని చూడడము, ఇదే నాకు ఇష్టం నాన్న. అందుకనే కేసులు చెయ్యమ్మా చెయ్యమ్మా అంటే మళ్ళీ ఆ బాధలన్నీ వినాలా అనిపిస్తుంది నాకు. ఎందుకు చక్కగా నాకు ఏవీ లేవు, నేను ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, ప్రేమతో ఉన్నాను, ఆనందంగా ఉన్నానని పబ్లిక్ జపం చేయండి రా బాబు, మీరు సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇదే జీవిత సూత్రం, ఇంతకంటే ఎక్కువ ఏముంది నాన్న. ఈ క్షణాలను, ఈ నిమిషంలో ఉన్న దాన్ని ఎంజాయ్ చేయడం ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు లైఫ్ చాలా బాగుంటుంది.